ఈ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఏటా ఆగస్ట్ 15th మనం మొదటి స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాము. మన జెండా అన్నది రూపొందించుకొని ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం మనం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ వేడుకల సందర్భంగా మనకి స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకులైనటువంటి ఇందాక మన ఎంపీడీఓ గారు రచించిన పాటలు అందరినీ కూడా గుర్తు చేశారు. వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళు మన దేశానికి స్వాతంత్రం ఇవ్వడంలో ఎంత అయితే వాళ్ళు సేవ చేశారో, ఎంతోమంది అమరులయ్యారు. వారి సేవల్ని, వాళ్ళ అమరులైన వాళ్ళందరూ కూడా నివాళులు అర్పించుకుంటూ, వాళ్ళు చేసిన సేవలందరూ కూడా గుర్తు చేసుకుంటూ, వాళ్ళు మనకి ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తూ కూడా భావితరాలకు కూడా అదే స్వాతంత్రం అందించాలని అందరినీ మనసారా కోరుకుంటూ, పిల్లలు కూడా భవిష్యత్ తరాలకు ఉండే విధంగా టీచర్లు కూడా బోధన చేయాలని స్వాతంత్ర దినోత్సవం తాలూకా ముఖ్య ఉద్దేశం. మన స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది కూడా వాళ్ళకి బోధించి భావితరాలకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఓర్చి ఆ రోజు వారి జీవితాన్ని పట్టించుకోలేదు. మీరు పాటలో విన్నారు కదా, వారి జీవితాన్ని ఎంత త్యాగం చేసి మనకి స్వాతంత్ర్యాన్ని ప్రసాదించారనేది. వారి కుటుంబాలను పట్టించుకోలేదు, వారి జీవితాలను పట్టించుకోలేదు. కేవలం దేశం స్వాతంత్ర్యం, దేశం కోసం, దేశమాత కోసం వాళ్ళ ప్రాణాలని అందరూ కూడా అర్పించారు. అంతమంది మహానుభావులు వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఏమాత్రం పట్టించుకోకుండా, వారి గురించి పట్టించుకోకుండా దేశం కోసమే తమ ప్రాణాలు అర్పించి మరి ఎంత హింసలు పడ్డారనేది మీ అందరూ కూడా మరి ఇందాక పాటలో కూడా విన్నారు. అలాగే మనం చాలా సందర్భాలు చదువుకున్నాం మనం. అలాగే మరి అల్లూరి సీతారామరాజు సినిమా లాంటి సినిమాల్లో కూడా రకంగా చూసాము. మరి ఇంత బాధలు పడి ఇంత కష్టాలు కోర్చి మరి మనకి స్వాతంత్ర్యాన్ని సంపాదించి పెట్టారు. మరి స్వాతంత్ర్యాన్ని మనం సఫలం చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అంటే స్వాతంత్రం అంటే కేవలం ఆగస్టు 15 లేకపోతే రిపబ్లిక్ డే జనవరి 26 తారీఖులో మరి జరుపుకోవడమే కాకుండా ఈ స్ఫూర్తి మనకి ఎప్పుడూ ఉండాలి మనసుల్లో. ఎందుకంటే ఆ రోజు దేశమే ముఖ్యం అనుకున్నారు, ఇల్లు తర్వాత అనుకున్నారు. ఈ రోజు ఏంటంటే మనం ఏమనుకుంటున్నాం అంటే ముందు మనం, తర్వాత ఇల్లు, తర్వాత దేశం అనుకుంటున్నాం. సో ఇలా కాకుండా ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ దేశం కూడా మనకు ముఖ్యమే, మన సొసైటీ కూడా మనకు ముఖ్యమే. ఎందుకంటే సొసైటీ బాగుంటేనే మనం బాగుంటాం. ఆ ఉద్దేశం సొసైటీ కూడా ముఖ్యమే అనే ఉద్దేశంతో మనందరం కూడా తెలుసుకొని మరి మనందరం కూడా దేశం కోసం ఇప్పుడు మనతో పాటు స్వాతంత్రం సంపాదించుకున్న చాలా దేశాలన్నీ కూడా మరి ఇప్పుడు మొన్న బంగ్లాదేశ్ చూసాం. 1947లో మనతో పాటు స్వాతంత్రం వచ్చిన పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. మరి పాకిస్తాన్లో మరి రకరకాల హింసలు, రకరకాల మరి తిరుగుబాట్లు జరిగి అక్కడ సైనిక ప్రభుత్వాలు ప్రాధాన్యత అయిపోయింది. అలాగే బంగ్లాదేశ్ కూడా పరిస్థితి అలాగే ఉంది. అంటే ఈ విధంగా మరి మనతో పాటు స్వాతంత్రం సంపాదించిన చాలా దేశాలు మరి నియంతృత్వం వైపు లేకపోతే అరాచకం వైపుగా వెళ్ళిపోతే
మనకి మన పొరుగు దేశమైన పాకిస్తాన్కి ఒకేసారి స్వాతంత్రం ఇచ్చారు.
ఈ 77 సంవత్సరాల్లో మనం ఎంత అభివృద్ధి చెందాము, మన పక్కనుండే వాళ్ళు ఎంత అభివృద్ధి చెందారని కంపేర్ చేసుకుంటే, అప్పుడు మనది ఎక్కడో ఉంటున్న ఆర్థిక వ్యవస్థ, ఎక్కడో ఉంటున్న డెవలప్మెంటు, ఇప్పుడు భారతదేశం అనేది ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకొచ్చింది. దీనికి మన తండ్రులతో పాటు మన తాతలు ఎంతోమంది వాళ్ళ త్యాగ ఫలాలు, వాళ్ళ కష్టఫలాలు ఇవన్నీ కారణమై ఉన్నాయి. వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళ పౌరుషాన్ని, వాళ్ళ పునికిని మనం ముందుకు సాగాలి, పట్టుకొని ముందుకు సాగాలి. ఇప్పుడుంటున్న పరిస్థితుల్లో యువత అయితేనేమి, మార్గదర్శకులైతేనేమి పాత విషయాలని, వాళ్ళ యొక్క త్యాగ ఫలాలని పెద్దగా పట్టించుకోవట్లేదు. అవన్నీ పట్టించుకోవాలి. మూలాలని మనం మర్చిపోతున్నాం. మూలాలను మనం మర్చిపోకూడదు. టెక్నాలజీ మనకు అవసరమే, టెక్నాలజీ చాలా అవసరం. కానీ టెక్నాలజీతో పాటు మన ఇండియా యొక్క బేస్ ఏదైతే నమ్మకం ఉందో, పెద్దలను గౌరవించాలి, పెద్దల మాటకి విలువ ఇవ్వాలి అనే బేస్ని అయితే మనం మర్చిపోకూడదు. దాన్ని పట్టుకొని ముందుకు సాగాలి. మన దేశ సంస్కృతిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పేది అదొక్కటే. మన సంస్కృతే మన యొక్క పునాది. దాన్ని మనం మర్చిపోయి టెక్నాలజీకి అలవాటు పడిపోయి మన యొక్క సంస్కృతిని వదిలేస్తాం.